టైలరింగ్ నేర్చుకోవడంలో నేనేమనుకున్నానో నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాననమాట. అదేంటంటే నేను బ్లౌజ్ కుట్టేదానికిస్తే నాకు ఈ టైంకి కావాలని చెప్పానంటే, ఆ టైంకి తప్ప ఇంకా ఎక్స్‌ట్రా ఫైవ్ డేస్ అలా పెట్టుకునేవాళ్ళు. అప్పుడు అనిపించేది నాకు, ఏందిరా నాయనా బ్లా నాది నేనన్నా కుట్టుకుంటే బాగున్ను. ఆహ్, నేర్చుకోనన్నా నేర్చుకుంటే నాది నా నా వర్కన్నా అయిపోతుందనేసి నేను అనుకునేదాన్ని. అలా అనేసి ఆ ఉద్దేశంతో అయితే నేను నేర్చుకున్నాను. ఇంకా పాప వాళ్ళకి కూడా చేసుకునేదానికి అవుతుందనేసి. కానీ ఎలా అయ్యేదంటే అసలు నాకైతే శారీలో ఉండే బ్లౌజ్ అయితే కుట్టుకోబుద్దే కాదసల. మామూలుగా శారీలో ఉండే బ్లౌజ్ వచ్చేసి తీసి పక్కన పెట్టేసి, శారీలో ఏదైతే ఆపోజిట్‌గా ఫ్లవర్ ఉంటుందో అలాంటివి మాత్రం ప్లెయిన్ జాకెట్స్ ప్లెయిన్‌గా స్టిచ్ చేసుకొని ఏసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట అప్పుడు. కానీ అవి చీర మాత్రం అలాగే ఉంటుంది. ఆ బ్లౌజెస్ మాత్రం మినిమమ్ కనీసం ఆ చీర ఇంకా ఉన్నా కూడా క- ఒక ఐదారు బ్లౌజులన్నా పాడైపోతాయి. ఎందుకంటే త్వరగా కలర్ షేడ్ అయిపోతాయి. ఇంకొచ్చేసి మనం ఉతికి ఆరేసినప్పుడు ఒక సైడ్ ఒక కలర్, ఒక సైడ్ ఒక కలర్‌లాగా కలర్ వదిలేయటం అలా అయిపోయి చాలా ఇబ్బంది పడినాను. ఇంకా ఈ మధ్య కాలంలో ఏంటంటే శారీస్‌లో వచ్చిన బ్లౌజెసే ఇంక మొత్తం అయితే స్టిచ్ చేసేసుకుంటున్నాను. నాకొచ్చు కాబట్టి నేనే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇంకా హెమ్మింగ్ అంటారా పైపింగ్‌తో సెట్ చేసేస్తున్నాననమాట. మిగతా బ్లౌజులన్నీ